మొదటిగా భారతదేశ ప్రజలందరూ నిన్నటి రోజున నూట యాభై కోట్ల ప్రజల కోరిక తీర్చిన ప్రపంచ కప్ మరి మా మహిళా క్రీడలు ఆడి దేశ గౌరవాన్ని పెంచిన మన క్రికెట్ టీం అందరికీ ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఒక పక్క మహిళలు ఎంత విజయవంతంగా మరి ఎంత పట్టుదలతో భారతదేశం అంతా నిన్నంతా గెలవాలని అందరూ కోరుకున్నట్లుగానే మరి గెలిచి చూపించారు. ఫస్ట్ బాల్ మొదలైనప్పటి నుంచి చివరి నిమిషం వరకు కూడా దేశ ప్రగతిని పెంచాలి, దేశ గౌరవాన్ని పెంచాలని ఎంత నిబద్ధతతో ఎంత శ్రద్ధతో ఆడారో మనం అందరం చూసాం. మహిళలకు అదేవిధంగా ఎంకరేజ్మెంట్గా ఉండాలి, మహిళా సాధికారత మహిళలు అన్ని రంగాల్లోనూ ఉండాలని మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు కూడా నిన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రతి ఒక్కరూ మ్యాచ్ చూడాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, ఇది మహిళా లోకానికి అందరికీ స్ఫూర్తి కావాలనే ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గంలో కూడా నిన్నటి రోజున ఎల్ఈడీలు పెట్టి పూజలు చేసి మన ఇండియా టీం గెలవాలని ప్రోత్సహించారు. అంటే మహిళలను గౌరవించే ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం నారా లోకేష్ బాబు గారు. అదేవిధంగా మరి రేపటి రోజున మన భువనమ్మ గారు కూడా రేపటి రోజున మనకు లండన్లో అవార్డు తీసుకోబోతున్నందుకు మేడం గారికి కూడా అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురుగా, అదేవిధంగా ఒక ముఖ్యమంత్రి భార్యగా, మరి యువగళం అధినేత తల్లిగా, మరి ఎన్నో సేవాక్రమాలు, ఎంతో రాజకీయ కుటుంబంలో ఉన్న తెర వెనకే ఉన్నారే తప్ప ప్రజాసేవలో ముందున్నారే తప్ప రాజకీయంగా ఏ రోజు ముందు రాలేదు. అలాంటి గొప్ప వ్యక్తి భువనమ్మ గారు రేపటి రోజున అవార్డులు తీసుకోవడం, ఎందుకంటే ఆమెకు అవార్డు ఇవ్వటం కూడా నిజంగా ఎంతో గొప్ప వ్యక్తులకు అవార్డులు వచ్చి ఆ ఆ గొప్ప వ్యక్తిలో మేడం గారు ఉండడం కూడా మా అందరికీ, మహిళలందరికీ ఒక స్ఫూర్తి. ఎందుకంటే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అనేక హెల్త్ స్కీమ్స్ కావచ్చు, మరి అనేక వైద్యంలో కావచ్చు, విద్యలో కావచ్చు, మరి హెరిటేజ్ ద్వారా ఎంతోమందికి ఉపాధి చూపించటం, కరువు వచ్చినప్పుడు కావచ్చు, వరద వచ్చినప్పుడు కావచ్చు, నేను సైతం అంటూ ముందుండే సేవా దృక్పథం కలిగిన భువనమ్మ గారికి మరొక్కసారి మా మహిళా లోకం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బీసీలు అంటానే తెలుగుదేశం, మరి బీసీలు అంటానే మరి ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం అన్న విషయం మీ అందరికీ తెలుసు. మరి గతంలో ఎన్నికల సమయంలో కూడా బీసీలు అందరూ మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుందని నిర్ణయం తీసుకొని ఎంతో పోరాటం చేసి మరి సంపూర్ణమైన మెజార్టీతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. మరి ముఖ్యమంత్రి అన్న నందమూరి తారక రామారావు కాలం నాటి నుంచి బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో మరి చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలకు పెద్దపీట వేశారన్న విషయం మీకు తెలియజేస్తూ, మరి అధికారంలోకి రాగానే ఒక పక్క బీసీలకు మరి బడ్జెట్లో కూడా పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మరి బీసీ శాఖకు కూడా మరి అనేక కళాశాల కళా కళాశాలలకు, బీసీ హాస్టల్స్కు, బీసీ గురుకుల పాఠశాలలకు మరి అదేవిధంగా బడ్జెట్ కేటాయించటం, మరి బీసీ బిడ్డలు అన్ని రంగాల్లోనూ ముందుండాలి అనే విధంగా నాణ్యతమైన విద్య, నాణ్యతమైన భోజనం కూడా అందజేస్తున్న ప్రభుత్వం మరి ఎన్డీఏ ప్రభుత్వం. అదేవిధంగా మరి గతంలో కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది మరి అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా మళ్ళీ కార్పొరేషన్లు కూడా మనం ఏర్పాటు చేసాం. మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన ఈ సమయంలో సుమారుగా మూడు నెలలు నాలుగు నెలలు అయ్యింది. మరి ఆ తర్వాత కూడా మేము కా మరి చైర్మన్ని, డైరెక్టర్ల వారిని కూడా కలిసి మా సెక్రటరీ గారు, మరి మా జిఎం గారు, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కలిసి అంచులు అంటే ఈరోజు ఒక పది మంది చైర్మన్లతోనూ, పది మంది డైరెక్టర్లతోనూ, అదేవిధంగా కుల సంఘ పెద్దలతోనూ పది పది మంది కార్పొరేషన్ చైర్మన్తో చర్చించి మనం ఆదరణ వన్ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ టూ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ త్రీ కూడా ఈరోజు మనం అమలు పరుచుతున్నాం. వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని మరి వారికి నిధులు విధులు కూడా కేటాయించాలన్న విషయంతో వాళ్ళతో స్వయాన చర్చించి ఏంటి ఆదరణ త్రీలో మనం ఏ విధంగా ప్రజలకి ఉపయోగపడగలం, వాళ్ళని ప్రతి ఒక్కరిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మరి ఈ వెయ్యి కోట్ల రూపాయలు కూడా మనకు ఆదరణ త్రీకి మనకు బడ్జెట్లో కేటాయించారన్న విషయం కూడా తెలియజేస్తూ, బీసీల అభివృద్ధే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం అన్న విషయం కూడా తెలియజేస్తూ ఈరోజు రివ్యూ పెట్టాం. మరి గతంలో మనం చూసాం, గత ఐదేళ్ళు నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలను ఓటు వేయించుకున్న జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మోసం చేశారో, బీసీలు ఏ విధంగా నష్టపోయారో మనం అందరం చూసాం. మరి ఈరోజు బీసీలు అన్ని రంగాల్లోనూ ఉండాలి, బీసీలు వాళ్ళ కాళ్లపైన వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో ఒక పక్క ఆదరణ త్రీ కావచ్చు, ఎంఎస్ఎంఈ ద్వారా కావచ్చు, మరి అనేక సంక్షేమ పథకాలు ఈరోజు బాగా లబ్ధి పొందింది అంటే అది మన బీసీల శాతమే ఎక్కువ. ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్, నిజంగానే సూపర్ సిక్స్ పథకాలు ఎక్కువగా యాభై ఎక్కువగా లబ్ధి పొంది మన బీసీలే. అదేవిధంగా మరి మెగా డిఎస్సి కూడా మనం అందజేస్తే అందులో కూడా బీసీలే ఎక్కువగా సెలెక్ట్ అయ్యారన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ సమావేశానికి మరి మన కార్పొరేషన్ చైర్మన్లతోనూ మరి డైరెక్టర్లతోనూ వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తామన్న విషయం కూడా తెలియజేస్తూ జై హింద్, thank you very much. మరి వైసీపీ వాళ్ళు తప్ప మరి బీసీల ద్రోహి ఎవరో ప్రజలందరికీ తెలిసే పదకొండు సీట్లకే పరిమితం చేశారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదంటే బీసీల వ్యతిరేకతతోనే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పరిస్థితి వచ్చింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పైన అంటే బీసీలు జోగి రమేష్ గారు బీసీ, మరి వాళ్ళు తప్పు చేసి కల్తీ మద్యం చేసి మరి గంజాయి ఎవరు అమ్ముతున్నారు, కల్తీ మద్యం ఎవరు చేస్తున్నారో ప్రజలందరికీ తెలుసు. చట్టం తన తను పని చేసుకుంటూ పోతుంది. మీద అదే జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున సిబిఐకి వద్దు అన్నారు. మరి గతంలో సిబిఐ కావాలా అని ఈరోజు జోగి రమేష్ గారి విషయంలో మాట్లాడుతున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు బాబాయి గొడ్డల పోటుకి సిబిఐ వద్దు అన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు పరచలేదు. ఈరోజు బీసీలు గుర్తొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారికి డైవర్షన్ చేయడం తప్ప బీసీలకు ఆయన చేసింది ఏమీ లేదు. మేము కక్ష సాధింపు చర్యలు ఎక్కడా చేయలేదు, జరగదు కూడా. చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎప్పుడూ ఎంకరేజ్ చేయరు. చట్టం తను తన పని చేసుకుంటూ పోతుందన్న విషయం మీకు తెలియజేస్తున్నాం.